హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel vibe with Lohi. నా పాటికి నేనేదో కుకింగ్ క్లీనింగ్ వీడియోలు చేసుకుంటూ ఉంటే మేకప్ చేస్తానని మా చెల్లి తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టింది. ప్రజెంట్ అయితే నా ఫేస్ ఇలా ఉంది, తర్వాత ఏమవుతుందో తెలీదు. మేకప్ అయితే బాగా రావాలని మీరందరూ బ్లెస్ చేయండి. ఇంక వెయ్యి.
Tie your hair. ఈ రిక్వెఫెల్ టోనర్ యూస్ చేశాను. We are going with minimalist serum. Ding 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 ding.
ఇది ఇప్పుడు డ్రై అవ్వాలంట, కాసేపు వెయిట్ చేద్దాం.
Himalaya gel. Ding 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 ding.
వీళ్ళందరూ పిచ్చి అనుకుంటారు.
Moisturize. Rennie primer.
Rennie primer అంట.
Yes, నీ బొక్కలన్నీ పుడుస్తుంది అనమాట. ఇది ఇంటికి ప్రైమర్ ఎట్లనో మన
ఓకే, ఇది యూజ్ చేస్తే మన ఫేస్ మీద ఏమైనా చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, అవి కొంచెం క్లియర్గా లేకుండా పూడకపోతాయంట.
ముఖానికి క్లియర్గా లేకుండా కాదు, బొక్కలు పొడిచేదానికి. We are going with Cover Rangers. It's a concealer.
ఇది వేసిన తర్వాత చాలా స్మూత్గా ఉంది స్కిన్ అయితే.
పెట్టు, కళ్ళు పైకి పెట్టు. ఇంత కన్సీలరే.
ఇదేమో కన్సీలర్ అంట, డార్క్ స్పాట్స్ అన్నీ కనిపించకుండా స్కిన్ టోన్ లాగా చేంజ్ చేస్తుంది.
మీ కళ్ళు ఎందుకు కన్సీలర్ అలుపుతాను? నేనేం నేనేం పొడసట్లే. ఉండు ఉండు ముక్కు ఉండు.
ఎంత దారుణంగా ఉందో. సిస్టర్ని నమ్మకండి.
We are going with Fit Me Maybelline.
Maybelline Fit Me foundation
Yeah,
apply కరో. దారుణంగా.
ప్యాచ్ వర్క్ చేస్తానని చెప్పి.
ప్యాచ్ వర్క్ అంట. ఇది నా ఫేసో లేదంటే రోడ్డు మీద బొక్క తెలీదా.
కళ్ళు గట్టిగా అదమద్దు, అట్లుండు, బాగుండు. ఇప్పుడు కళ్ళు పైకెత్తు.
ఇలా దయ్యంలాగా అయ్యా ప్రస్తుతానికి. నెక్స్ట్ ఏం చేస్తుంది చూద్దాం.
నువ్వు అనేది కరెక్ట్.
ప్రస్తుతానికి నేను దారుణంగా ఉన్నాను నాకు తెలుస్తుంది. ఏమేమో చేస్తుంది. ఆ తమ్నేల్కి కరెక్ట్గా సరిపోతుంది కదా.
వైరల్ అవుతావు. తలెత్తో.
రాయి తీసుకో,
ఏ వామిటింగ్ వస్తుందా?
ఇంత గట్టి కొడతారు ఎవరన్నా.
ఇప్పుడు సెట్ అయింది దానికి.
ఇది కూడా బ్లెండ్ చేస్తే ఊరికే ఇట్లా దయ్యం.
ఇప్పుడు కళ్ళు పైకెత్తు, పైకి.
నేను పోతాను సార్, నేను పోతాను. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు.
ఇది సెట్ అవ్వాల.
నోట్లో కూడా వేసేస్తుందండి.
సో సెట్ అయ్యే వరకు we are we are using Lakme powders.
దారుణంగా చేయాలని డిసైడ్ అయినట్టుంది. Lakme face powder.
తల పైకెత్తు.
మీ అందరికీ మైండ్లో ఒక క్వశ్చన్ రన్ అవుతూ ఉంటుంది, అలా ఉన్న మీరు ఇలా ఎలా అయ్యారు మేడం అని. ఇలానే చూడండి, ఇంకా దారుణంగా అవుతానేమో అని అనుకుంటున్నా.
ఇదేమంటే ఏందో చెత్త ప్రోడక్ట్.
అంటే ఏం యూజ్ చేస్తుందో కూడా తెలియలేదన్నమాట. అదేదో చెత్త ప్రోడక్ట్ అండి.
దగ్గర లైన్ వచ్చేసింది చూసినావు నీకు? కొరియన్స్ కొరియన్ వాళ్ళకి వచ్చినట్లు
గీతలు గీస్తుందండి. నా లైఫ్లో ఇన్ని దారుణాలు నా మొహంలోనే చూస్తాను నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇలానే కదా గోడకు పెయింట్ వేస్తారు, ఇలా ఇలా
చాలా ఏం కనిపిస్తుందా?
నైస్. I మేకప్కి వెళ్దాం అంటుంది. ఓకే,
ఇప్పుడు ఫస్ట్ మనం కలుముయ్.
నీదే ఫేస్ అంతా నీదే, రాసుకో పూసుకో.
ఇలాంటి అక్క ఉండడం నేను నా జన్మలో ఏదో ఏదో జన్మలో నేను చేసుకున్న పుణ్యం అనుకొని భావిస్తున్నా.
రివర్స్ వేసుకుందానికి.
ఇలాంటి చెల్లెళ్ళు ఉంటే మనం అయిపోతాం ఫస్ట్.
ఏ నాలో ఉన్న టాలెంట్ని గుర్తించాలా లోహిత, గుర్తించి ఇట్లాంటి టైంలో నన్ను కొంచెం సపోర్ట్ చేస్తే.
కనీసం అక్క అని పిలుస్తున్నాం చూడండి, లోహిత. మా అక్క అయితే ఎంత నీట్గా సింపుల్గా వేస్తుందో, ఈ మేడం అయితే పది పది పదహైదు కూడా వేసేసేది కావాలి మొహం మీద కోటింగ్స్.
ప్యాడ్ అద్దితే.
మొత్తం రియల్గా ఎలా మాట్లాడుకున్నాం, ఎలా చేసాం, చాలా ఫన్గా ఉండేలాగా పెడుతున్నా. వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే ఈ వీడియోకి అసలు చాలా కష్టం. ఫస్ట్ ఏ కుకింగ్ వీడియోకో క్లీనింగ్ వీడియోకో ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయొచ్చు, కానీ ఎంత దారుణమైన వీడియోకి నేను ఏం వాయిస్ ఓవర్ ఇవ్వాలి చెప్పండి. రారా అలానే ఉన్నా కదా చంద్రముఖి,
కళ్ళు ఏనే ఏనే కొంచెం అట్లా కొంచెం బాగా అడ్జస్ట్ చేసుకో నువ్వే
చాలా దారుణంగా చేసింది
నువ్వే కొంచెం క్లీన్ చేసి తుడుచుకో చెప్తా. అట్లా ఫైనల్ టచ్ అప్ వస్తుంది, క్లీన్ అప్ అట్లా. ఇప్పుడు నేను పౌడర్ వేస్తాను, పట్టు సెట్ అవుద్దంతా.
రోజులో.
ఇప్పుడు హెయిర్ లీవ్.
ఓకే, హెయిర్ లీవ్ చేసి సోకులు పడాలండి. నువ్వు వేసిండేదే, అందుకే నేను నేర్పించుకోను నెక్స్ట్ టైం. నవ్వుతాను అంటే మేకప్ వేసిన వాళ్ళకి ఇంత నవ్వు వస్తుందంటే నా మొహం చూసుకుంటే నాకు ఎంత బాధ వేస్తుందో. రేట్ this makeup guys, తప్పకుండా మీరు కమెంట్ చేయాల్సిందే. నేనైతే
హెయిర్స్ తీసుకో.
వెనక్కి పో
యువరాణి మ్యూజిక్ వేస్తా బ్యాక్గ్రౌండ్ ఉండు.
అట్లా కూడా బెయ్యి కాపీ రైట్ వస్తుంది, మళ్ళీ దొబ్బిద్దాం.
సరే
ఫైనల్గా మేకప్ లుక్ అయితే ఇలా వచ్చింది. బాగుంటే ఎస్ అని, బాగాలేకుంటే నో అని కమెంట్ చేయండి.
ఎస్ అని చేయండి. థమ్స్ అప్
చేయకండి గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో funny and makeup, cooking, cleaning అన్ని వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి.
cleaning.
అలాగే కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కమెంట్ చేస్తూ లైక్ చేస్తుంటే నాకు కొంచెం మోటివేటింగ్గా ఉంటుంది. Thank you for watching. Bye bye.